దోమలు కుట్టాక మీకు ఏం జరుగుతుందో తెలిస్తే షాక్ అవుతారు. నిద్రలో ఉన్నప్పుడు చెవి దగ్గర ఆ చిన్న గుసగుస, లేదా బయట హాయిగా కూర్చున్నప్పుడు అకస్మాత్తుగా కలిగే ఆ చిన్న కుట్టు ఎప్పుడైనా గమనించారా? ఆ అదృశ్య శత్రువు ఎవరు? మన ప్రశాంతతను దొంగిలించి ఎందుకు మనల్ని మాత్రమే టార్గెట్ చేస్తుంది? ఒక చిన్న దోమ కాటు వెనుక ఇంత పెద్ద కథ దాగి ఉందని మీకు తెలుసా? ఆ కాటు వెనుక మర్మం కేవలం రక్తం కోసమేనా? మనం తరచుగా అనుకుంటాం, దోమలు కేవలం రక్తం తాగడానికే కుడతాయని. కానీ అది పూర్తిగా నిజం కాదు. ఆ దురద పుట్టించే కాటు వెనుక ఉన్న అసలు కారణం చాలా ఆశ్చర్యకరమైనది. మీకు తెలుసా, కేవలం ఆడ దోమలు మాత్రమే కుడతాయి. మగ దోమలు పూలరసం తాగి బతుకుతాయి. ఆడ దోమలకు మాత్రం తమ గుడ్లు అభివృద్ధి చెందడానికి రక్తంలో ఉండే ప్రోటీన్లు అత్యవసరం. అవును, ఆ కుట్టుదాని ఆకలి కోసం కాదు, తర్వాతి తరం దోమల కోసం. ఇది ఒక తల్లి తన పిల్లల కోసం చేసే ప్రాణాంతకమైన ప్రయత్నం. ఇది కుట్టే విధానం కూడా చాలా తెలివైనది. మీ చర్మంపై వాలినప్పుడు అది తన సన్నని సూది లాంటి ప్రోబోసిస్తో దాని నోటి భాగం రక్తనాళాన్ని వెతుకుతుంది. చాలాసార్లు అది మీకు తెలియకుండానే తన లాలాజలాన్ని ఇంజెక్ట్ చేస్తుంది. ఈ లాలాజలంలో మీ రక్తం గడ్డకట్టకుండా చూసే పదార్థం ఆషో మరియు ఆ ప్రాంతాన్ని తిమ్మిరి పట్టించే ఆతషి గుణముంటాయి. అందుకే మొదటిసారి కుట్టినప్పుడు మీకు తెలియకపోవచ్చు. ఎంత ట్రిక్కీ కదూ! కాటు తర్వాత మీ ఒంట్లో జరిగే యుద్ధం. దోమ కుట్టిన వెంటనే మీ శరీరంలో ఒక చిన్నపాటి యుద్ధమే మొదలవుతుంది. దోమ లాలాజలాన్ని మీ శరీరం ఒక విదేశీ పదార్థంగా గుర్తిస్తుంది. వెంటనే మీ రోగనిరోధక వ్యవస్థ హిస్టామిన్ను విడుదల చేస్తుంది. దీనివల్లే ఆ ప్రదేశంలో దురద, ఎరుపుదనం మరియు వాపు వస్తాయి. ఇది మీ బాడీ డేంజర్ అని అలర్ట్ చేసే విధానం. కానీ కథ ఇక్కడితో అయిపోదు. కొన్నిసార్లు ఆ చిన్న కాటు ఊహించని పరిణామాలకు దారితీయవచ్చు. దోమలు చిన్నవి కావచ్చు, కానీ అవి వ్యాధులను వ్యాప్తి చేయడంలో చాలా ప్రమాదకరమైనవి. ఒక ఇన్ఫెక్ట్ అయిన వ్యక్తి రక్తాన్ని తాగిన తర్వాత ఆ దోమ వైరస్లు లేదా పరాన్నజీవులను తనలో మోసుకెళ్లి తర్వాతి వ్యక్తిని కుట్టినప్పుడు వాటిని వారికి బదిలీ చేస్తుంది. ఇలాగే dengue, malaria, chikungunya, Zika virus వంటి భయంకరమైన వ్యాధులు వ్యాపిస్తాయి. మీరు జస్ట్ ఒక చిన్న కాటు అనుకున్నది ఒక్కోసారి మీ ఆరోగ్యానికే ప్రమాదంగా మారవచ్చు. ఇది నిజంగా షాకింగ్ కదూ? పరిష్కారం మీ చేతుల్లోనే. మరి ఈ చిన్నపాటి ప్రమాదాల నుంచి మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి?
చాలా సింపుల్. నివారణే ఉత్తమ మార్గం. ఆ దోమల నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి కొన్ని సింపుల్ టిప్స్. నీటి నిల్వలను తొలగించండి. దోమలు నిలిచి ఉన్న నీటిలో గుడ్లు పెడతాయి. మీ ఇంటి పరిసరాల్లోని పూలకుండీలు, పాత టైర్లు, బకెట్లు, పక్షుల స్నానపు తొట్టెలు వంటి వాటిలో నీరు నిల్వ ఉండకుండా చూసుకోండి. డ్రైనేజీలు, పైపులను శుభ్రంగా ఉంచండి. రిపెల్లెంట్లు వాడండి. బయటికి వెళ్ళినప్పుడు, ముఖ్యంగా దోమలు ఎక్కువగా తిరిగే ఉదయం, సాయంత్రం వేళల్లో దోమల నివారణ మందులు వాడండి. రక్షణ దుస్తులు ధరించండి. దోమలు ఎక్కువగా ఉండే ప్రదేశాలకు వెళ్ళినప్పుడు పొడవాటి చేతులున్న దుస్తులు, ప్యాంట్లు, సాక్స్ ధరించి చర్మాన్ని కవర్ చేయండి. దోమతెరలు ఉపయోగించండి. ఇంట్లో పడుకునేటప్పుడు దోమతెరలు, మాస్కీటోమ్ వాడండి. ముఖ్యంగా ఇన్సెక్టిసైడ్తో ట్రీట్ చేసినవి మరింత ప్రభావవంతంగా ఉంటాయి. స్క్రీన్లు అమర్చండి. మీ కిటికీలకు, తలుపులకు జల్లెడలు, ఈథ సరిగ్గా ఉన్నాయని చూసుకోండి. దోమలు ఇంట్లోకి రాకుండా ఉంటాయి. ఫ్యాన్లు వాడండి. దోమలు గాలిలో బలహీనంగా ఎగురుతాయి కాబట్టి ఫ్యాన్ వేయడం వల్ల అవి మీ దగ్గరికి రావడం కష్టమవుతుంది. ఈ చిన్నపాటి జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మీరు దోమ కాటుల నుంచి, వాటి వల్ల వచ్చే ప్రమాదాల నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవచ్చు. అప్రమత్తంగా ఉండండి, ఆరోగ్యంగా జీవించండి. ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.